జనరల్గా ఆస్ట్రాలజీలో నవగ్రహాలని అంటూ ఉంటాం కదా, అసలు ఈ నవగ్రహాలు అంటే ఏంటి, ఈ ప్లానెట్స్ మనకి ఏం చెప్తున్నాయి, ఈ విషయాన్ని డీటెయిల్ గా పరాశర ముని ఒక బుక్ లో రాశారు. ఆ బుక్ లో రాసిన శ్లోకాన్ని ఇప్పుడు మీకు చెప్తాను. కాలాత్మచ దీవానాథ. ఈ శ్లోకంలో ఈ లైన్ ఏదైతే ఉందో ఇది సూర్యుడు గురించి చెప్తుందన్నమాట. సూర్యుడు అంటే టైం, సూర్యుడు అంటే సోల్, మన ఆత్మ, మన లోపల ఒక పర్సనాలిటీ ఉంటది కదా, దాన్ని సూర్యుడు రిప్రజెంట్ చేస్తాడనమాట. మనః కుముద బాంధవ, ఈ లైన్ చంద్రుడు గురించి చెప్తుందన్నమాట. చంద్రుడు అంటే ఏంటి? మన మైండ్, మనలో ఉన్న కోరికలు, మనలో ఉన్న మూడ్ స్వింగ్స్ ఉంటాయి చూసారా, ఇవన్నీ చంద్రుడు. నెక్స్ట్ లైన్ సత్వం కుజో. కుజో అంటే ఏంటి? మార్స్. మార్స్ అంటే ఏంటి? ఎనర్జీ మాట. అంటే మార్స్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎనర్జీ నువ్వు పెట్టాల్సిందే. సో మార్స్ మంచిగా ఉన్న వాళ్ళు జనరల్గా వాళ్ళు స్పోర్ట్స్ ఎక్కువ ఆడతారు, ఎక్కువ ఎనర్జెటిక్ ఉంటారు, వర్కౌట్స్ చేస్తారు. మార్స్ ఎవరికైతే వీక్ ఉంటుందో జాతకంలో వాళ్ళు జనరల్లీ హెల్త్ అనేది బాగోదు. నెక్స్ట్ లైన్ విజ్ఞానీయ బుధ. బుధ అంటే ఏంటి? మెర్క్యూరీ. మెర్క్యూరీ అంటే ఏంటి? ఇంటెలిజెన్స్, మనం మాట్లాడే తీరు, మనం క్యాలిక్యులేషన్ స్కిల్స్ అని అంటారు కదా, అది బుధ అంటే. నెక్స్ట్ లైన్ దేవేజ్యో జ్ఞాన సుఖదో, ఇది గురుడు గురించి మాట, అంటే జూపిటర్ గురించి. సో జూపిటర్ అంటే ఏంటి? హ్యాపీనెస్, నాలెడ్జ్, ఇంకా చిల్డ్రన్, పిల్లలు, పిల్లలు ఎలా ఉంటారు. ఓకే, ఈ శ్లోకం బట్టి శుక్రుడు అంటే ఏంటి? వీనస్ అంటే sperm, marriage partnerships, business partnerships. Okay, and also మనం కార్పొరేట్ వరల్డ్ అంటాం కదా, నైన్ టు ఫైవ్ జాబ్ చేసే వాళ్ళు శుక్రుడు బాగా ఉంటేనే చేయగలరు. ఈ శ్లోకం శని గురించి ఏం చెప్తుంది? శని అంటే కర్మ, బాధలు, డిసీజెస్. అందుకే శని మహాదశకి అందరూ భయపడుతూ ఉంటారు అనమాట. కానీ శని అంటే మన కర్మల్ని కరిగించేది, దీనికి భయపడాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ రాహు అండ్ కేతు గురించి చాలా పెద్ద వీడియో ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Thank you.